హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దయ్యం స్వార్థం. రచించిన వారు రాయవరపు ఆదినారాయణరావు గారు. మలయపురిలో రామశర్మ అనే గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త ఉండేవాడు. రాజు అనేక విషయాల్లో ఆయన సలహాలు పాటించడం వలన దేశంలో పేదరికం లేకుండా పోయింది. ఇంద్రపురి మలయపురికి పొరుగు దేశం. రాజు ఎన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినా ఆ దేశంలో పేదరికం తొలగిపోకుండా ఉన్నది. పొరుగు దేశంలో ప్రవేశపెడుతున్న ఆర్థిక సంస్కరణలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇంద్రపురి రాజు తన దేశంలో ప్రవేశపెడుతున్నాడు. అయినా ప్రయోజనం శూన్యం. ఈ విషయము రామశర్మకు తెలిసింది. తన దేశంలో అద్భుత ఫలితాలను సాధించిన సంస్కరణలు పొరుగు దేశంలో ఏ కారణం వల్ల విఫలమవుతున్నాయో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆయన ఇంద్రపురికి ప్రయాణమయ్యాడు. అక్కడ ఆయన బంధువులు కొందరు స్థిరపడి ఉండటం వలన ప్రయాణానికి కారణం కూడా వెతుక్కోనవసరం లేకుండా పోయింది. ఆ రెండు దేశాలకి మధ్య ఒక అడవి ఉన్నది. రామశర్మ ఆ అడవిదారిలో ప్రయాణం చేస్తూ మధ్యలో ఒక చెట్టు క్రింద ఆగి బడలిక తీర్చుకుంటూ ఉండగా హఠాత్తుగా పైనుంచి ఒక దయ్యము క్రిందకు దూకింది. రామశర్మ ఆనాటి వరకు దయ్యాల్ని చూసి ఉండలేదు. అందువలన స్వతహాగా ధైర్యస్థుడైన ఆయన శరీరము చిన్నగా వణికింది. అది గమనించిన దయ్యము, అయ్యా, నన్ను చూసి భయపడకండి. నేను ఇంద్రపురికి చెందిన గొప్ప భాగ్యవంతుణ్ణి. ఒక పల్లెటూరులో ఉండటం వలన నా సంపద గురించి ఎవరికీ తెలీదు. నేను సంపాదించిన డబ్బంతా ఒకచోట రహస్యంగా దాచి ఉంచాను. ఆ విషయము నా వాళ్లకు కూడా తెలీదు. కూటికి గుడ్డకు లోటు లేకుండా ఉండటం వలన వాళ్ళెవరూ నా ఈ రహస్య సంపదను గురించి పట్టించుకోలేదు. ఆ ధనం ఎవరికీ ఉపయోగపడకుండా దాచేసినందుకే నేను ఇలా దయ్యాన్నయ్యాను. ఆ డబ్బును ప్రయోజనకరమైన దానికి వినియోగిస్తే నాకీ దయ్యం రూపుపోయి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తమరు ప్రముఖ ఆర్థిక శాస్త్ర పండితులు రామశర్మ గారని నాకు తెలుసు. నాకీ రూపుపోవటానికి సాయపడండి అంటూ చేతులు జోడించి నమస్కరించింది. దీనికింత ఆలోచన దేనికి? మీ రాజుగారికి ఆ ధనం అందేటట్లుగా చేస్తాను. ఆయన ప్రజలకు ఉపయోగపడే కార్యాలు చేస్తాడు అన్నాడు రామశర్మ. మా రాజుకి ప్రజా సంక్షేమం కంటే విలాసాలే ముఖ్యం. నా డబ్బుతో ఆయన విలాసాలు పెరుగుతాయి. ఆ విధంగా నా డబ్బు దుర్వినియోగమైతే నాకు ఈ రూపం పోదు అన్నది దయ్యం. పోనీ ప్రజలకు మేలు చేసే సేవా సంస్థలెన్నింటినో మీ రాజు నెలకొల్పి ఉన్నాడు కదా, నీ డబ్బుని వారికి అందజేస్తాను. విషయము రాజుకు తెలుస్తుంది, డబ్బు ప్రజలకి ఉపయోగపడుతుంది అన్నాడు రామశర్మ. అయ్యా, మా దేశంలో సేవా సంస్థల గురించి మీకు తెలియనిది కాబోలు. వాటి నిండా చెప్పలేనంత అవినీతి. 10 లక్షల వరహాలు వాటికిస్తే 1,00,000 వరహాలు కూడా ప్రజలకు చేరవు అన్నది దయ్యం.
మనిషి చనిపోయి దయ్యమైనాక కూడా డబ్బు పరోపకారానికి వినియోగించాలనుకోవటము చాలా గొప్ప విశేషంగా భావించాడు రామశర్మ. అలాంటి పౌరులున్న ఇంద్రపురి రాజ్యంలో పేదరికం ఉండటానికి వీల్లేదు మరి. రామశర్మ ఇలా ఆలోచిస్తూనే, నాకు మా రాజు మీద నమ్మకం ఉంది, మా దేశంలోని సేవా సంస్థల మీద కూడా నమ్మకం ఉంది. చూస్తే మీ దేశం పరిస్థితులు వేరుగా తోస్తున్నాయి. నువ్వు ఈ విషయంలో మీ దేశంలోని పండితుల సహాయాన్ని కోరలేకపోయావా అన్నాడు దయ్యంతో. మా దేశంలోని పండితులందరికీ ధనాశ ఎక్కువ. ఎవరిని సాయం అడిగినా ఆ డబ్బును తమకే ఇవ్వమంటారు. వాళ్ళ మీద నాకు అంతగా నమ్మకం లేకనే మీ వంటి నిస్వార్థపరుల కోసం ఎదురు చూస్తున్నాను అన్నది దయ్యం. రామశర్మ దయ్యానికి సాయం చేయటానికి ఒప్పుకున్నాడు. దయ్యము అదృశ్య రూపంలో వెంటరాగా ఇద్దరూ బయలుదేరి ఇంద్రపురి చేరుకున్నారు. దయ్యం సలహాతో రామశర్మ అక్కడ ఉన్న ధర్మసత్రం ఒక దాంట్లో బస చేశాడు. ఆ సత్రము ఆ ఊరి ప్రముఖ వ్యాపారస్తుడు ధనసేనుడు కట్టించాడు. దాన ధర్మాలకి పుణ్యకార్యాలకు ఆయన తర్వాతనే ఎవరైనా అని చెప్పుకుంటారు. రామశర్మ దయ్యానికి ధనసేనుని గురించి చెబుతూ, వీరి తాతలు త్రిపుర దేశానికి చెందినవారు. నీతి నిజాయితీని నమ్ముకొని వ్యాపారం చేయటము వీరి కుటుంబ సంప్రదాయం. అందువలనే వీరు అన్ని దేశాల్లోనూ వ్యాపారం చేస్తూ రాణిస్తున్నారు. ధనసేనుడి తమ్ముడు గుణసేనుడు మా దేశంలో ఎన్నోసార్లు రాజు చేత ప్రజల చేత సత్కరించబడ్డాడు. అతడు మా దేశంలో 2 దేవాలయాలని, 8 ధర్మసత్రాలని, 4 ఉచిత వైద్యశాలల్ని, ఎన్నో పాఠశాలల్ని నిర్మించి పోషిస్తున్నాడు. ధనసేనుడి గొప్పతనం గురించి కూడా నేను నీకు హామీ ఇవ్వగలను. నీ డబ్బు అతడికివ్వు అన్నాడు. తమరు చెప్పింది న్యాయసమ్మతంగానే ఉంది. కానీ అంతులేని ధనాన్ని విదేశీయుడికి కాక స్వదేశీయుడికిస్తే నాకు తృప్తిగా ఉంటుంది కదా అన్నది దయ్యం. అంతలో ఒక పేద బ్రాహ్మణుడు రామశర్మ దగ్గరికి వచ్చి, అయ్యా, తమరు పరదేశీలా ఉన్నారు. అందుకే నోరు విడిచి ధైర్యం చేసి అడుగుతున్నాను. నా ఇల్లు కూలిపోయేలా ఉంది. నా తల్లి జబ్బుతో ఉంది. నా అవసరాలు పూర్తిగా తమరెలాగూ తీర్చలేరు. తమకు తోచిందిచ్చి నన్ను ఆదుకోండి. ఈ ఊళ్ళో 40 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఒక్కరంటే ఒకరు నాకు ఒక రాగి పైసా ఇచ్చి కూడా ఆదుకోలేదు. మా దేశీయులు స్వార్థపరులు అన్నాడు. రామశర్మ ఆ బ్రాహ్మణుడికి ఒక వరహా ఇచ్చి, నీ అవసరానికి సాయపడని వారినందరినీ స్వార్థపరులు అనటం మంచిది కాదు. పరదేశీయుల ముందు నీ దేశీయుల్ని చిన్నబుచ్చటమో నిన్ను నువ్వు చిన్నబుచ్చుకున్నట్లే. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే నీ కష్టాలన్నీ తీరటానికి ఎంతో కాలం పట్టదు అని హితబోధ చేసి పంపాడు. తర్వాత ఆయన ఆ పేద బ్రాహ్మణుడికి ధనం ఇవ్వటం బాగుంటుందని దయ్యానికి సూచించాడు. అందుకు దయ్యము, ఆ బ్రాహ్మణుడు అవసరంలో ఉన్నమాట నిజమే, కానీ ఇంతవరకు వచ్చి నా డబ్బును ఈ ఊరివాడికి ఎందుకు ఇవ్వాలి? మా ఊరివాడికి ఇస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది అన్నది.
సత్రంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక అదృశ్య రూపంలోని దయ్యం వెంటరాగా ఊళ్ళోకి బయలుదేరాడు రామశర్మ. దారిలో వాళ్లకు రాజభటుడొకడు ఎదురయ్యాడు. రామశర్మ వాడిని పలకరించి వాడు కూడా చాలా కష్టాల్లో ఉన్నాడని, దయ్యం గ్రామానికి చెందినవాడని తెలుసుకున్నాడు. మా ఊరివాడు దొరికితే మా వీధివాడు దొరకడా అన్నది దయ్యం నమ్మకంగా. అప్పటికి రామశర్మకు దయ్యం ఉద్దేశం పూర్తిగా అర్థమైంది. ఆయన వెంటనే, మీ వీధివాడి కంటే మీ ఇంటివాడికిస్తే నీకు మరింత తృప్తిగా ఉంటుంది, పద మీ ఊరు వెళదాము అన్నాడు. ఇద్దరూ దయ్యం ఊరు చేరుకొని చనిపోయిన భాగ్యవంతుడి ఇంటికి వెళ్లారు. ఇంటి లోపల చాలా హడావుడిగా ఉంది. ఇది చూసి దయ్యము అన్నట్లు గుర్తుకు వచ్చింది. ఈరోజు నా పుట్టినరోజు. నేను బ్రతికున్న రోజుల్లో మా ఇంట్లో గొప్ప వేడుకలు జరిగేవి. ఈరోజు నా భార్యాబిడ్డలు నా మెడలో పూలమాలలు వేసి సత్కరించేవారు. నా కోసము గాయకుల్ని పిలిపించి చక్కని పాటలు పాడించేవారు అంటూ ఉత్సాహంగా చెప్పుకుపోతుంటే రామశర్మ ఆ ఇంట్లోకి ప్రవేశించి, చనిపోయిన ఈ ఇంటి యజమాని పుట్టినరోజు వేడుకనింత ఘనంగా చేస్తున్న మీరందరూ ధన్యులు అన్నాడు. ఒక విధవరాలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అంతా మాటలు మాని రామశర్మ వంక ఆశ్చర్యంగా చూడసాగారు. 1-2 క్షణాల తర్వాత ఆయన అన్న మాటలకి అర్థం తెలిసాక విధవరాలు, అయ్యో, ఆయన సంగతి మాకు గుర్తులేదు. బ్రతికి ఉన్నంతకాలము క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ మాకే సరదాలు లేకుండా చేశాడు ఆయన. ఆయన చావు మా సుఖానికొచ్చింది. 20 ఎకరాల మాగాణి ఉంది, కౌలుకిచ్చాం. ఆ వచ్చే డబ్బుతో కనీసము వారానికి ఒక రోజైనా ఇంత సరదాగా జీవిస్తున్నాము అన్నది. అయితే మీరెప్పుడూ ఒక్కసారి కూడా ఆయన్ని తలుచుకోలేదా అని అడిగాడు రామశర్మ. ఎందుకు తలుచుకోము? ఆ పోయేదేదో ఇంకాస్త ముందు పోయింటే మరిన్ని రోజులు సుఖంగా ఉండేవాళ్ళం కదా అని అనిపించినప్పుడల్లా ఆయన తలుచుకున్నట్లే కదా అని. ఆ తర్వాత ఊళ్ళో బికారిగా తిరిగే నా సవతి కొడుకున్నాడు. వాడు తాగి తందనాలాడి ఎవరినో ఏదో చేస్తాడు. వాళ్ళు మా ఇంటికొచ్చి ఫిర్యాదు. ఆయన పోగానే వాడికి ఈ ఇంటికి సంబంధం తెగిపోయిందని ఎంత చెప్పినా ఈ ఫిర్యాదులు తప్పవు. అలాంటప్పుడు ఆయన తలుచుకుని తిట్టుకుంటుంటాం. పోయిన మనిషిని తలుచుకుని ఏం లాభమని మీకు తెలుసు. అయినా పరిస్థితి అలాంటిది అన్నది విధవరాలు ఎంతో చిరాగ్గా. దయ్యము అక్కడొక క్షణముండటానికి కూడా ఇష్టపడక చెవులో పోరుతుంటే రామశర్మ అక్కడి నుంచి బయటపడ్డాడు. నేను రెండో పెళ్లి చేసుకుని నా పెద్ద కొడుకు ఎంత అన్యాయం చేశానో నాకిప్పుడు అర్థమవుతుంది. వెంటనే వాణ్ణి కలుసుకుని మాట్లాడండి, నా నిధి గురించి చెప్పండి అన్నది దెయ్యం రామశర్మతో. రామశర్మ వారిని వీరిని అడిగి చూడగా ఒక వృద్ధుడు, వాడా ఉత్త పనికిమాలిన వెధవ, సవతి తల్లి తిన్నగా చూడకపోతే ఊళ్ళో వాళ్ళ సాయం చేస్తామన్నారు. కష్టపడి బ్రతకరా అని చిలక చెప్పినట్లు చెప్పాము. బుద్ధిగా ఉంటే ఆస్తిలో కూడా వాటా ఇప్పిస్తామన్నాము. కానీ తండ్రి పోగానే మనసు పాడైపోయిందని వంకపెట్టి తాగుడు కూడా మొదలుపెట్టాడు. ఆ కనపడే తాటితోపులో తప్పతాగి పడుకుని ఉంటాడు అని చెప్పాడు.
రామశర్మ వాడిని కలుసుకొని స్పృహ తెప్పించి వాడా దుస్థితికి కారణమడిగితే వాడు తండ్రిని, తల్లిని, తమ్ముళ్ళని, ఊళ్ళో వాళ్ళని, ఆఖరికి దేవుణ్ణి కూడా నానా తిట్లు తిట్టాడు. రామశర్మ వాడిని అడ్డుకొని, నీ తండ్రి బోలెడు సంపాదించి ఒకచోట పాతిపెట్టాడు. ఆ రహస్యం నీకిప్పుడు చెబుతాను. ఆ డబ్బుతో నువ్వేం చేస్తావు అని అడిగాడు. దానికి వాడు మత్తుకొద్దీ కళ్ళు మూస్తూ తెరుస్తూ, పెద్ద ఇల్లు కొంటాను, దాస దాసీలను పనికి కుదురుస్తాను, ఇష్టం వచ్చినట్లు తింటూ తాగుతూ కులాసాగా రోజులు గడుపుతాను, లోగడ నన్ను చిన్నచూపు చూసిన వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటాను, మా నాన్న చిత్రపటానికి పూలమాలలు వేసి క్రమం తప్పకుండా పూజ చేస్తాను అన్నాడు. వాడు మాటలు ముగించగానే దెయ్యము, అయ్యా, వీడు వారసుడు, వీడికి డబ్బు చేరితే నాకెంతో తృప్తిగా ఉంటుంది, అందుకు తమరి అనుమతి కావాలి, తమరు అనుమతించకపోతే నాకు తృప్తి ఉండదు అన్నది. రామశర్మ వెంటనే అందుకు అనుమతించి దయ్యం చెప్పిన సమాచారాన్ని దాని పెద్ద కొడుక్కి అందజేశాడు. ఆ మరుక్షణము దయ్యం మాయమైంది. రామశర్మ తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన ద్వారా జరిగిందంతా విన్న భార్య, మీరు వెళ్ళిన పనేమిటి, చేసిందేమిటి, ఏ ప్రయోజనమూ లేకుండా ఇంద్రపురికి ఎందుకు వెళ్ళి వచ్చినట్లు? అనర్హుడికి డబ్బిచ్చిన దయ్యానికి ఉత్తమ లోకాలు ఎలా ప్రాప్తించాయి? ఇదంతా నాకు తికమకగా ఉంది అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇంద్రపురి రాజు విలాస పురుషుడు. అక్కడ ప్రభుత్వ సంస్థల్లో అవినీతి ఉంది. ప్రజలకు రాజు మీద, ప్రభుత్వ సంస్థల మీద నమ్మకం లేదు. నా ఊరు, నా వీధి, నా ఇల్లు అంటూ చచ్చేదాకానే కాదు, ప్రాణం పోయాక కూడా అనుకునే రకం మనుషుల డబ్బు అవసరంలో ఉన్నవారికి ఉపయోగపడక అనర్హుల చేతిలో వృధా అవుతున్నది. తీరని కోరికలున్న మనుషులు చచ్చి దయ్యాలైతాయంటారు. అర్థం లేని స్వార్థంతో తాను దాచిన డబ్బును అనర్హుడికైన కొడుక్కి నా ద్వారా అందజేసి తృప్తి చెందటంతో దయ్యానికి ఆ రూపు పోయింది అన్నాడు. అయితే ఈ జరిగిందంతా ఆ భార్యాభర్తల మధ్యనే ఉండిపోలేదు. క్రమంగా అది చాలామందికి తెలిసి కొంతకాలానికి ఇంద్రపురిని చేరుకుంది. అక్కడ ఇంద్రపురి రాజు, పౌరులు కూడా తమ రాజ్య దుస్థితికి మూలకారణం గ్రహించి సిగ్గుపడ్డారు. కొంతకాలానికి ఆ రాజ్యంలోనూ మలయపురిలాగా క్రమంగా మంచి మార్పు వచ్చి ప్రజలు సుఖపడ్డారు. మరొక కథ పేరు మంచన్న మంచితనం. కథను రచించిన వారు జె. ఉదయనాగ శిరీష గారు. కొండాపురం గ్రామంలో రామయ్య అనే ధనిక రైతు ఉండేవాడు. ఆ కారణంగా గ్రామస్తులందరూ అతన్ని గౌరవించేవారు. కానీ రామయ్య మాత్రము ఎంతో దర్పంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా తన పొలంలో పనిచేసే పాలేళ్లను చాలా హీనంగా చూసేవాడు. రామయ్యకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ తండ్రికి విధేయులై ఆయనకు తగిన వారసులు అనిపించేవారు. ఆఖరివాడైన మంచన్న మాత్రము స్వభావంలో వాళ్లకు పూర్తిగా వ్యతిరేకి.
కాలే కడుపు నింపుకోవడం కోసము మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళని బాగా ఆదరించిన నాడే వాళ్ళు మన బాగు కోరుకుంటారు. యజమానులు మన అహంకారము కాలం కలిసిరాక ఏవైనా కష్ట పరిస్థితులు సంభవిస్తే మనకు మరింత కీడు చేస్తుంది. అందరినీ ఆదరభావంతో చూసే మనస్తత్వము అలాంటి సమయంలో మనకెంతో ఉపకరిస్తుంది అనేవాడు మంచన్న. ఇలాంటి మాటలు విన్నప్పుడు మంచన్న తండ్రి అన్నలు పాలేళ్లను వాళ్ళ హద్దుల్లో ఉంచక నెత్తినెక్కించుకుంటే మన పతనం ఖాయం, అలా మాట్లాడటం గొప్పనుకో మాకు అని హెచ్చరించేవాళ్ళు. ఇలా ఉండగా రామయ్య దగ్గర చాలా కాలంగా పాలేరు పనిచేస్తున్న గోపన్న అనేవాడు దూరపు బంధువు ఒకరు చనిపోవటంతో పులిదిండి అనే గ్రామంలో ఒక ఎకరం పొలానికి వారసుడయ్యాడు. వాడు రామయ్యకు సంగతి చెప్పి, అయ్యా, మీ ఉప్పు పులుసు తిని ఇంతకాలము బ్రతికాను. మీరు అనుమతినిస్తే నా భార్యా బిడ్డలతో పులిదిండి గ్రామానికి వెళ్ళిపోతాను అన్నాడు. రామయ్య వాడికేసి అసూయగా చూస్తూ, గోచిపాతంత సొంత పొలం దొరికింది కదా అని పాలేరు పనిలో ఉన్న నియమాలు మరిచిపోతే ఎలాగా? ఇష్టమున్నా లేకపోయినా ఒకసారి పాలేరుగా చేరాక తొలి ఏకాదశి వచ్చే వరకు పనిచేయాలన్నది ఒప్పందం. తొలి ఏకాదశి ఇంకా 2 నెలల కాలం ఉన్నది. ఆ 2 నెలలు నువ్వు పనిచేయాలి. కాదంటావా? ముందే జీతంగా నేను కొలిపించిన గింజలు తిరిగి ఇచ్చేసెయ్యి. పాలేర్ల మధ్యలో పని మానేసి వెళ్ళిపోయే పద్ధతి ప్రవేశపెడితే మిగిలిన రైతులు నా మీద మండిపడతారు అన్నాడు. గోపన్న చేసేది లేక తొలి ఏకాదశి దాకా కొండాపురంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత యజమాని దగ్గర సెలవు తీసుకుని యుక్త వయసు వచ్చిన కూతురు, 10 ఏళ్ల కొడుకు, భార్యతో పులిదిండి గ్రామం చేరి సొంత వ్యవసాయం చేసుకోసాగాడు. పాలేరుతనంలో ఏమీ వెనకేసుకోలేకపోయిన గోపన్న వ్యవసాయం పెట్టుబడి కోసము, ఇంటి ఖర్చుల కోసము భారీగా అప్పు చేయవలసి వచ్చింది. ఇది తెలుసుకున్న పొరుగు రైతు గోపన్నతో, చూడు గోపన్న, నీ ఎకరం పొలంలో ఒక అరెకరం పొలం వ్యవసాయం చేసుకో, మిగిలిన అరెకరము నాకు అమర్చు. ఆ అరెకరానికి పెట్టుబడి పెట్టి నేను వ్యవసాయం చేస్తాను. ఖర్చులు నావి కాబట్టి ఫలసాయంలో సగం నీకు ఇస్తాను. అది మిగిలిన నీ అరెకరానికి పెట్టుబడి పెట్టుకో, నాకు నీకు కూడా లాభము అన్నాడు. గోపయ్యకు ఈ ఏర్పాటు మేలైంది. అతడు సొంత వ్యవసాయం మీద ఏ లోటు లేకుండా సుఖంగా బతకసాగాడు. ఈ స్థితిలో గోపన్న తన కూతురుకు పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. అతడు స్వయంగా కొండాపురం వెళ్ళి తన పాత యజమాని రామయ్యను పెళ్లికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. ఇందుకు రామయ్య, అతడి పెద్ద కొడుకులిద్దరూ అయిష్టంగా మాట్లాడినా మంచన్న మాత్రము అతన్ని ఒంటరిగా కలుసుకొని, గోపన్న, నువ్వు చాలా కాలము నమ్మకంగా మా దగ్గర పనిచేశావు. తండ్రి చాటు బిడ్డగా ఇప్పుడు నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనందుకు బాధగా ఉంది. కానీ నీ కూతురు పెళ్లికి మాత్రము తప్పకుండా వస్తాను అని చెప్పాడు.
అలా అన్నమాట ప్రకారము తండ్రి అన్నలు వెటకారం చేస్తున్నా మంచన్న గోపన్న కూతురు పెళ్లికి పులిదిండి గ్రామానికి వెళ్ళాడు. ఆ సమయంలో గోపన్న అరెకరం పొలాన్ని సాగు చేస్తున్న పొరుగు రైతు అకస్మాత్తుగా కాలం చేశాడు. పెళ్లి సందర్భంలో అతడు కట్నానికి సరిపడా డబ్బివ్వవలసి ఉంది. తనింట్లో శుభకార్యం కోసము విచారంలో మునిగి ఉన్న పొరుగు రైతు కుటుంబం వాళ్ళని డబ్బులు అడగకూడదనుకున్నాడు గోపన్న. అయితే మగపెళ్లివారు సరిగ్గా పెళ్లిపీటల మీద ఇవ్వవలసిన కట్నం డబ్బులు ఇవ్వమని పట్టుబట్టారు. గోపన్న ఏమీ చేయలేక మంచన్నను చూసి, నా పరిస్థితి మీకు తెలియంది కాదు, కొండాపురము భూస్వామి గారి అబ్బాయిగా పెళ్లివారికి నచ్చచెప్పండి అని కోరాడు. మంచన్న పెళ్లికొడుకు తండ్రికి పరిస్థితిని వివరించాడు. అయినా అతడు తన పట్టు వదలక, ఆ చనిపోయాడనే పొరుగు రైతు లోగడే డబ్బిచ్చేశాడేమో ఎవరికి తెలుసు, ఒక పని చేయమనండి, ఒక అరెకరం పొలము పెళ్లికొడుకు మీద రాసి ఇవ్వమనండి, లేదా ఈ పెళ్లి జరగదు అనేశాడు. గోపన్న పెళ్లికొడుకు పేర అరెకరం రాయటానికి సిద్ధపడ్డాడు. కాని అతడి కూతురు సుభాషిణి అందుకు ఒప్పుకోక, కాబోయే వియ్యంకుడి మాట నమ్మలేని సంబంధము నాకొద్దు, వాళ్ళు వట్టి డబ్బు మనుషులు అనేసింది చిరాకు పడుతూ. ఈ మాటలు మగపెళ్లి వారికి ఆగ్రహం తెప్పించాయి. ఆడదానికింత అహంకారం పనికిరాదు, కాని కట్నం లేకుండా తాళి కట్టేవాణ్ణి చేసుకో అని రకరకాలుగా మాట్లాడుతూ పెళ్లి పందిరిలో నుంచి వెళ్ళిపోయారు. పెళ్లివారు వెళ్ళిపోతూ ఉంటే దిగాలుగా కూర్చున్నాడు గోపన్న. అప్పుడు మంచన్న, నాకు చిన్నప్పటి నుంచి మనుషుల మంచితనం తప్ప ఉన్నవాడు లేనివాడు అన్న తేడాలు తెలియవు. నీ కూతురు సుభాషిణిని చిన్నప్పటి నుంచి నేను ఎరుగుదును. ఆమె స్వాభిమానం నాకు నచ్చింది. నీకు అభ్యంతరం లేకపోతే ఇదే ముహూర్తానికి నేను అన్ని కష్టాలకి సిద్ధపడి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. గోపన్న మంచన్న తండ్రి రామయ్య పెద్ద ఆస్తిపరుడని తెలుసును గనక ఇందుకు ఒప్పుకోలేదు. కాని మంచన్న అతడితో, పీటల మీద పెళ్లి ఆగిపోతే నీ కూతుర్ని చేసుకునేందుకు ఎవరూ ముందుకురారు. నా కుటుంబం వాళ్ళకి నేను నచ్చజెప్పుకుంటాను, ఈ పెళ్లి కాదనకు అని బలవంత పెట్టాడు. ఈ విధంగా అనుకున్న ముహూర్తానికి గోపన్న కూతురు సుభాషిణితో మంచన్నకు పెళ్లి జరిగిపోయింది. భార్యను తీసుకుని ఇంటికి వచ్చిన మంచన్న మీద అతడి తండ్రి అన్నలు మండిపడ్డారు. బాగా ఆలోచించిన మీదట మర్నాడు రామయ్య మంచన్నతో, కన్న కొడుకువి కాబట్టి నీకు కొంత డబ్బిస్తాను, నేను ఈ ఊళ్ళో తలెత్తుకుని తిరగాలంటే నీ భార్యని తీసుకుని ఎటన్నా వెళ్ళిపో అన్నాడు. మంచన్న తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని పులిదిండి గ్రామానికి వెళ్ళాడు. అక్కడ కొంత పొలం కౌలుకు తీసుకుని ఆ డబ్బు పెట్టుబడిగా వ్యవసాయం ప్రారంభించి 4-5 ఏళ్లు గడిచేసరికి సొంతానికి కొంత పొలం కొనుక్కున్నాడు. అవసర సమయంలో గ్రామస్తులకు మంచి సలహాలిస్తూ పరోపకారి అన్న పేరు కూడా గడించాడు.
ఇలా ఉండగా ఒక వర్ష ఋతువులో ఉప్పెన వచ్చి సముద్రం పొంగి అక్కడికి దగ్గరలో ఉన్న చాలా గ్రామాలని, పంట పొలాల్ని ఉప్పునీటిమయం చేసింది. కొండాపురము సముద్ర సమీప గ్రామము. పొలాలన్నీ సముద్రపు నీరు చేరటంతో పనికి రాకుండా పోయాయి. దానితో గ్రామంలో పెద్ద రైతు రామయ్యకు అతడి పాలేర్లకు తేడా లేకుండా పోయింది. అందరూ తమ తమ కుటుంబాలతో ఉప్పెన ప్రాంతానికి దూరంగా తరలిపోసాగారు. ఇది విన్న మంచన్న పులిదిండి గ్రామస్తులు నిరాశ్రయులైన వారికి తమ గ్రామంలో ఆశ్రయం కల్పించి తమకు చేతనైన సాయం చేయసాగారు. ఆ సమయంలో మంచన్నకు తన తండ్రి అన్నలు కూడా గ్రామం విడిచి ఎక్కడికో బయలుదేరినట్లు తెలిసింది. వెంటనే అతడు భార్యని, మామ గోపన్నను వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాళ్లకు గ్రామ పొలిమేరల్లో కట్టుబట్టలతో కొండంత దిగులుతో దిక్కులు చూస్తూ వస్తున్న రామయ్య, అతడి ఇద్దరు కొడుకులు కనిపించారు. రామయ్య తన కొడుకుని కోడల్ని చూస్తూనే దుఃఖంతో కంటతడి పెట్టుకున్నాడు. మంచన్న తండ్రి చేతులు పట్టుకుని, ఇప్పుడు విచారపడవలసిందేమీ లేదు. కలిమిలేములు కావడి కుండలు. ఉప్పు నీటితో చౌడు పట్టిన మన పంట పొలాలు తిరిగి బాగుపడటానికి 4-5 ఏళ్లన్నా పడుతుంది. అప్పటి వరకు మనందరము ఇక్కడే కలిసికట్టుగా వ్యవసాయం చేసుకుందాం. మనలో ఎవరూ యజమానులు కాదు, పాలేర్లు కాదు అన్నాడు. తాము కోరేదే అదేనన్నట్లుగా మంచన్న భార్య గోపన్నలు తలలు వంచి రామయ్యకు నమస్కరించారు. మంచన్న మంచితనం చూసి రామయ్యతో పాటు అతని కొడుకులిద్దరూ చాలా సంతోషించారు. ఆ క్షణంలోనే వాళ్లలో ఉన్న స్వార్థము, పేదల పట్ల గల చులకన భావము నశించాయి. మంచన్న గోపన్నల సాయంతో కొత్త జీవితం ప్రారంభించారు. మరొక చిన్న కథ పేరు తాజా సరుకు. రచించిన వారు వి ఉమాదేవి గారు. ఒకనాటి సాయంత్రం వేళ రావిపాలెం కరణం కామయ్య మరికొందరు గ్రామ పెద్దలు రచ్చబండ దగ్గర కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా పొరుగురు నుంచి ఒకడు అక్కడికి వచ్చి కామయ్యకు నమస్కరించాడు. ముసిముసి నవ్వులు నవ్వుతూ కామయ్య వాణ్ణి గుర్తించాడు. వాడు తన వియ్యంకుడి ఇంట్లో పనిచేసే వీరయ్య అనే నౌకరు. వాడి వాలకం చూసి ఏదో శుభవార్త మోసుకు వచ్చాడని గ్రహించిన కామయ్య, సంగతేమిట్రా, మా వియ్యంకుడేదో శుభవార్త పంపినట్లుందే అన్నాడు. శుభవార్తే బాబయ్య, తమకు మనవడు పుట్టాడు. అయ్యగారు ఈ సంగతి చెప్పమని నన్ను పంపారు అన్నాడు వీరయ్య. కామయ్య పట్టలేని ఆనందంతో నౌకరు చేతిలో ఒక రూపాయి పెట్టి, ఒరే, నువ్వు వెంటనే పోయి ఇంట్లో ఉన్న పెద్ద బుట్ట ఒకటి తీసుకురా, నాగన్నశెట్టి మిఠాయి దుకాణానికిరా, నేను అక్కడికే వెళ్తున్నాను అన్నాడు. వంశోద్ధారకుడైన మనవడు పుట్టిన ఈ ఆనంద సమయంలో తెలిసిన వాళ్ళందరికీ మిఠాయిలు పంచిపెట్టాలన్నది కామయ్య ఆలోచన.
ఆయన వెంటనే బయలుదేరి నాగన్న శెట్టి మిఠాయిల దుకాణానికి వెళ్ళాడు. శెట్టి కరణాన్ని అంత దూరాన్నే చూస్తూ, రండి కరణం గారు, మీరు తరచూ మా దుకాణానికి రానే రారు అన్నాడు చిరునవ్వుతో. ఇప్పుడు అవసరం కలిగింది. రకానికి 100 చొప్పున లడ్లు, మైసూరు పాకులు కావాలి. అంతా తాజా సరుగ్గా ఉండాలి. ఉన్నాయా అని అడిగాడు. ఉన్నాయి కరణంగారు, మీరు అడిగిన లడ్లు, మైసూరు పాకులు రెండూ తాజా సరుకులే. అక్కడ వండటం ఇక్కడ అమ్మటం అంతే అన్నాడు నాగన్న శెట్టి. ఆ తర్వాత మిఠాయి ధరతో సంభాషణ మొదలై వాటి తయారు వగైరా విషయాలపైకి మళ్ళింది. కరణము కాస్త ఆశ్చర్యంగా, అది సరేగాని శెట్టి, ఆ మైసూరు పాకులు కోటగోడల్లా అంత ఎత్తున పేర్చావు. ఆ లడ్లు పెద్ద రాసి పోసినట్లు గుండ్రంగా అమర్చావు. నానా శ్రమపడి వండిన వంటతో పాటు ఈ అమర్చటము మరింత శ్రమ కదా అన్నాడు. శ్రమ అని మెల్లగా అంటారేంటి కరణంగారు? వీటిని వండటానికి పడే శ్రమ కంటే దుకాణంలో కంటికి నదురుగా అమర్చటం రెండింతల శ్రమ ఎక్కువైతుందనుకోండి అన్నాడు నాగన్న శెట్టి. అంతా ఒంటి చేతి మీదుగా లాక్కొస్తున్నావు అన్నాడు కరణం సానుభూతిగా. ఏం చేసేది కర్మ కరణంగారు, ఈ లడ్లు మైసూరు పాకులు అంత పెద్ద మొత్తంలో తయారు చేయటానికి నిండు 2 రాత్రులు పట్టింది. ఈ మైసూరు పాకాన్ని హెచ్చుతగ్గులు లేకుండా ఒకే ప్రమాణంలో ఉండేలా ముక్కలు కోయటానికి, లడ్లు అందంగా గుండ్రంగా చుట్టడానికి మరొక రాత్రి పట్టింది అన్నాడు శెట్టి. అవును, మొదట్లో గ్రహించలేదు కానీ ఇప్పుడు తెలుస్తూనే ఉంది అన్నాడు కరణము మిఠాయిల కేసు పరీక్షగా చూస్తూ. ఆ 2 రాత్రులతో నా శ్రమ ముగిసిపోయిందనుకున్నారా కరణం గారు? అదంతా ఒక ఎత్తైతే వీటిని ఈ రకంగా అందంగా అమర్చటానికి 3 రాత్రులు శ్రమ పడవలసి వచ్చింది అంటూ నిట్టూర్చాడు శెట్టి. ఇంతలో అక్కడికి పెద్ద బుట్టతో వచ్చాడు నౌకరు వీరన్న. వాణ్ణి చూస్తూనే శెట్టి మహదానందంగా, ఆ బుట్ట ఇలాతే సరుకు లెక్కబెట్టి అందులో సర్దుతాను అంటూ చెయ్యి ముందుకు చాచాడు. కరణము కూర్చున్న చోటు నుంచి లేస్తూ, వద్దులే శెట్టి, తాజా మిఠాయిలు కొనాలని బయలుదేరాను, వస్తా అంటూ అక్కడి నుంచి కదిలాడు. కరణం కామయ్యతో మాటల్లో పడి తను అసలు విషయం బయటికి అనేశానని అప్పుడు గ్రహించాడు నాగన్న శెట్టి. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.